హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మనకైతే ఈరోజు వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు ఫ్రెండ్స్. అంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. అది మీ వల్లే సాధ్యమైంది ఫ్రెండ్స్. మాకైతే ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉంది. మా వాళ్ళందరినీ పిలుచుకొచ్చాను ఫ్రెండ్స్. అసలు మమ్మల్ని పల్లెటూరు నుంచి వీడియోలు తీసినా కానీ Anjali palleturu vlogs ఛానల్ని చాలా బాగా ఎంకరేజ్ చేశారు ఫ్రెండ్స్. దీనికి ఆనందానికి మీరే కారణం అనమాట. మీరు కనుక సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నాకు వెయ్యి మంది అయ్యే అయ్యేవాళ్ళు కాదు కదా ఫ్రెండ్స్. మాట రావట్లేదు మాట్లాడడానికి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా నా ఛానల్ సపోర్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. వీడియో చూసిన వాళ్ళందరూ నా వీడియో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ లైక్ చేస్తే ఇంకొంత ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకా మా ఊర్లో వ్లాగ్స్, మా పల్లెటూరు అంతా మంచి మంచి వీడియోలు చేస్తాం ఫ్రెండ్స్. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి.
ఛానల్ సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
వర్షం అయితే ఫుల్గా పడుతుంది ఫ్రెండ్స్. మాకున్న దానిలో ఏదో కొంచెం ఇలా తెచ్చుకున్నాం అనమాట. ఫస్ట్ మీకే. నా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవడానికి మీరే కారణం కాబట్టి నా యూట్యూబ్ ఫ్యామిలీకి ఫస్ట్ కేక్ పీస్ మీకే ఫ్రెండ్స్. మాకు ఫస్ట్లో వీడియో ఎలా తీయాలో కూడా తెలియదు ఫ్రెండ్స్. అన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాము. జీరో నుంచి స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్ మీకైతే. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి డైలీ వీడియోస్ అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్ కష్టపడి. నేను అది ఒక గోల్గా తీసుకున్నాను అనమాట, వదిలేయలేదు. రోజు ఏదో ఒక వీడియో మంచిగా తీసి పోస్ట్ చేశాను ఫ్రెండ్స్ మన ఆడియన్స్ కోసం. ఏదైనా చెయ్యాలి అని గట్టి సంకల్పం ఉంటే అది ఎలాంటి పనైనా సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే
మాత్రం స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కదా, కుకింగ్ వీడియోస్ అని, వ్లాగ్స్, డాన్స్, పోయట్రీస్ ఏదైనా కానీ ఎవరి టాలెంట్ ఎలా ఉందో యూట్యూబ్లో నిరూపించుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం యూట్యూబ్ తప్పకుండా స్టార్ట్ చేయండి. మళ్ళీ ఒకసారి నన్ను ఇంతగా ఆదరించిన నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అనమాట. నా వీడియోస్ చూసిన వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయకపోయినా లైక్ చేసిన వాళ్ళు, చూసిన వాళ్ళు కూడా చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. నేనైతే ఇంకా కష్టపడి మంచి మంచి వీడియోస్, వ్లాగ్స్ చేస్తానన్నమాట. మీ ఆదరణ ఎప్పుడు మాపై ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు ఇప్పటి వరకు ఎలా సపోర్ట్ చేశారో ఎప్పుడు కూడా అలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఇప్పటి వరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నా వీడియోలోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియో ప్రతి ఒక్కదానికి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుందంట. నేను యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాను అనమాట, ఇంకా తెలీదు. మీ ఆదరాభిమానం మాపై ఎప్పుడు ఉంటే ఇంకా ముందుకు వెళ్తాం ఫ్రెండ్స్ మేము. మీరు నాకు ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్.